నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. చాలా మంది మనం చూసుకుంటే 20 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి అకామా లేకుండా పోలీసులకు దొరకకుండా తిరుగుతూ ఉన్నారు. అలాగే చాలా మంది మనం చూసుకుంటే ఇటీవల చాలా కాలం తనిఖీలు చేపడుతూ ఉన్నప్పుడు దొరికినప్పుడు పోలీసులు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి తనిఖీలు చేపడుతూ ఉన్నా సరే కువైట్లో నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎలా ఉన్నావని చెప్పి పోలీసులు ప్రవాసులను ప్రశ్నిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని సబా ఆల్ నసార్ ప్రాంతంలో సెక్యూరిటీ చెక్ పాయింట్ వద్ద పోలీసులు తనిఖీలు చేస్తూ ఉన్నప్పుడు ఒక బంగ్లాదేశ్ వ్యక్తిని అరెస్టు చేశారు. అలాగే అతని వివరాలు తనిఖీ చేయగా పోలీసులు షాక్ గురయ్యారు. అలాగే అతని పైన మాదక ద్రవ్యాల కేసులు ఉన్నాయని చెప్పి, అలాగే ఒక కేసులో అతనికి 12 సంవత్సరాల జైలు శిక్ష పడింది. అలాగే అతని పైన 3 అరెస్టు వారెంట్లు ఉన్నాయని చెప్పి, కానీ కువైట్లో 12 సంవత్సరాలకు పైగా అతను అక్రమంగా అకామా లేకుండా నివసిస్తూ ఉన్నాడు. కువైట్ దేశవ్యాప్తంగా ఇన్ని తనిఖీలు చేపడుతూ ఉన్న వేల మంది పోలీసులు ప్రవాసులను లక్ష్యం చేసుకొని తనిఖీలు చేస్తూ ఉన్నా సరే వీళ్ళందరూ ఎలా తప్పించుకొని కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క విషయం తెలిసిన తర్వాత పోలీసులు కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. ఇప్పటికీ మనం చూసుకుంటే అకామా అయిపోయి 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలైనా సరే కువైట్లో ఉంటూ ఉన్నారు. ఇటువంటి వారిని కూడా పోలీసులు పట్టుకోలేకపోవడం చాలా బాధాకరమని చెప్పేసి కొంతమంది నిపుణులు తెలుపుతూ ఉంటే, అలాగే తనిఖీలు చేపట్టినప్పుడు ఇటువంటి వారు దొరికినప్పుడు పోలీసులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.